నమస్తే నా పేరు ప్రశాంతి వై అన్ని వర్గాలను అలరించే రీతిలో అన్ని హంగులతో కమిటీ కుర్రోలు మూవీ గోదావరి బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కించినట్లు నిహారిక కురిదెల ప్రొడక్షన్స్ అధినేత నటి నిహారిక చిత్ర దర్శకుడు యదువంశీ చెప్పారు ఈ మూవీలో అందరూ కొత్త వాళ్ళను పరిచయం చేయడం ద్వారా అనుకున్న నటనను రాబట్టామని చెప్పారు ఈ చిత్రం తప్పనిసరిగా విజయవంతం అవుతుందని ఆశిస్తున్నట్లు తెలిపారు సందీప్ సరోజ్ తేజస్వి ప్రసాద్ బెహరా త్రినాద్ వర్మ టీనా శ్రావ్య యశ్వంత్ పెండ్యాల ఈశ్వర్ రాజిరాజు రాధ్యా సురేష్ తదితరులతో సహా పదకొండు మంది నూతన నటీనటులు నటించిన కమిటీ కుర్రోలు మూవీ ఈ నెల తొమ్మిదిన వరల్డ్ వైడ్ థియేటర్లో సందడి చేయనుంది ఈ నేపథ్యంలో ప్రమోషన్ వర్క్ లో భాగంగా చిత్ర బృందం రాజు మహేంద్రవరం ఇచ్చేసింది కొనిదల పద్మజ ఈ మూవీని నిర్మించారు ఈ సందర్భంగా స్థానిక హోటల్ షెల్టాన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దర్శకుడు యదువంశీ మాట్లాడుతూ రైటర్ గా పనిచేసిన తాను ఈ చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయం అవుతున్నందుకు ఆనందంగా ఉందన్నారు గోదావరి జిల్లాల్లో జరిగే జాతరలు ఉత్సవాలు ఎన్నికలు ఇలా అన్ని ఈ మూవీలో ఉంటాయని ఆయన వివరించారు నిహారిక మాట్లాడుతూ యదువంశీ ఈ కథతో చాలా చోట్ల తిరిగి తన దగ్గరికి రావడంతో ఎలాంటి కథ కోసం చూస్తున్నానో అదే వచ్చిందని వెంటనే షూటింగ్ ప్రారంభించి పూర్తి చేస్తామని తెలిపారు అందరూ కొత్త వాళ్ళు అయినప్పటికీ బాగా నటించారని అన్ని వర్గాల ప్రేక్షకులను అలరిస్తుందని ఆమె తెలిపారు కాగా ఈ సినిమా హక్కులు తూర్పుగోదావరి జిల్లాకు జే ప్రవీణ తీసుకుని శ్రీ లాస్యా ఫిలిమ్స్ కి అందించారు బట్ కానీ కుర్రాళ్ళు అన్న సినిమా యంశి గారు నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడే నేను ఇలాంటి కథ విన్న తర్వాత దీంతో నేను అసోసియేట్ అయి ఉండాలని చాలా గట్టిగా కోరుకున్నాను ఎంత చాలామంది చేతులు మారి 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 మూడు సంవత్సరాలుగా నా దగ్గరికి వచ్చింది కథే నన్ను కోరుకుంది అని నేను బిలీవ్ చేస్తాను యాజ్ అ ప్రొడ్యూసర్ సో ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ నాకు ఇంత మంచి టీం వచ్చింది ఈ పదకొండు మంది ఎంత హార్డ్ వర్క్ చేశారంటే అది నేను ఇప్పటి వరకు చూడలేదు అంత హార్డ్ వర్కింగ్ ఇన్ యంగ్స్టర్స్ని అండ్ యదువంశీ గారు ఆయనదే ఫస్ట్ సినిమా కాదు ఇది నాది కూడా యాజ్ అ ప్రొడ్యూసర్ యాజ్ అ ఫీచర్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ ఫస్ట్ సినిమా సో మీ అందరు ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ప్రొడక్షన్లోనా అండి ప్రస్తుతానికి కమిటీ కుర్రోళ్ళు రిలీజ్ అయ్యేంత వరకు ఏం ప్రాజెక్ట్స్ అనుకోలేదు సార్ బట్ రిలీజ్ అయిన తర్వాత ఐల్ వి లుకింగ్ ఫర్ కొన్ని ప్రాజెక్ట్స్ ప్రస్తుతానికి చిన్న కుర్రోళ్ళితో తీసేంత బడ్జెటే ఉంది సార్ మా దగ్గర బట్ వాళ్ళకి నిజంగా సెట్ అయ్యే అంటే మా ఫ్యామిలీలో ఎవరికైనా వాళ్ళకి సెట్ అయ్యే ఒక కథ నా దాకా వచ్చి నేను తీయగలుగుతాను అన్న నమ్మకం నాకు కుదిరితే కనుక డెఫినెట్గా తీస్తాను లేదండి ఆల్రెడీ ఒక సినిమా సైన్ చేశానండి అది దాని న్యూస్ బయటకు వస్తుంది నవంబర్ డిసెంబర్ లో షూట్కి వెళ్తాను లేదండి డైరెక్టర్ సార్ నాకు అవకాశం ఇవ్వలేదు నమస్కారం అండి మేము అదే పింక్ ఎలెవెన్ పిక్చర్స్తో ఇంతకుముందు మేము వెబ్ సిరీస్లే చేస్తున్నాము కానీ ఫస్ట్ టైం ఫీచర్ ఆ యద్వంశీ గారు చెప్పిన కథ నిహర్ గారికి బాగా నచ్చి ఈ కొత్త కుర్రోళ్లతోటి మేము సినిమా చేయడం జరిగింది ఆల్మోస్ట్ మేము ఒక రెండు ఒక ఒక టూ మంత్స్ పాటు ఈ అమలాపురం చుట్టుపక్కల కొండ కుదురు అలాంటి ఊర్లు గోదావరి పక్క చిన్న చిన్న ఊర్లోనే మేము ఎక్కువ షూటింగ్ చేయడం జరిగింది రెగ్యులర్గా రాజమండ్రి నుంచే మోస్ట్ ఆఫ్ ది ఆర్టిస్ట్ కూడా ఎక్కువ రాజమండ్రి చుట్టుపక్కల నుంచే వచ్చి మా సినిమాలు యాక్ట్ చేశారు ఆడిషన్స్ కూడా మేము చిన్నపిల్లల నుంచి ఎక్కువ ఆడిషన్స్ కూడా ఇటుపక్క ఎందుకంటే ప్యూర్గా రా గోదావరి చుట్టుపక్కల వాళ్ళతోనే చేయాలని చెప్పి వంశీ గారు ముందు నుంచి అనుకున్నారు ఈ కథ డిమాండ్ అలాగే చేసింది ఈ చుట్టుపక్కల కథ కాబట్టి ఇక్కడ వాళ్ళే ఆర్టిస్టులు కూడా కావాలనుకున్నాను అదేవిధంగా డబ్బింగ్ కూడా మేము ఫస్ట్ టైం రాజమండ్రిలోనే డబ్బింగ్ కూడా చెప్పించాం మోస్ట్ ఆఫ్ ది ఆర్టిస్టులతో ఇక్కడే రాజమండ్రిలోనే డబ్బింగ్ చెప్పించడం కూడా జరిగింది లోకల్ లాంగ్వేజ్ కావాలి డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా వద్దు ఎవరైతే ఆర్టిస్టులు యాక్ట్ చేశారో వాళ్ళతోనే డబ్బింగ్ చెప్పించాలని చెప్పి రాజమండ్రిలో కూడా ఇక్కడే వచ్చి ఇక్కడే డబ్బింగ్ చేయించుకున్నాం మోస్ట్ ఆఫ్ ది ఆర్టిస్ట్ కూడా మాకు మా వెనకాలన్న ఈ కుర్రోలు కూడా ఎక్కువ మంది గోదావరి జిల్లాకు కొంచెం అటేటివ్ ఉన్న అటు అటుపక్క విజయవాడ నుంచి ఇటు పక్క వైజాగ్ మధ్యలో పిల్లల్ని అందరినీ ఎక్కువ మంది ఆయన సెలెక్ట్ చేసుకున్నారు అంటే కథకు కూడా అలాంటి వాళ్ళే కావాలని అంటే ఇక్కడ ఇక్కడ లోకల్గా ఉండే ట్రెడిషన్ తెలిసిన వాళ్ళ పిల్లలు అయితే బాగుంటుంది ప్యూర్ ఎక్కువ నేచురల్గా ఉంటుందని దాంతో అనుకున్నాం అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ పాటు మేము వర్క్షాప్లు కూడా చేసాము అందుకే వాళ్ళు ఏదైతే వర్క్షాప్లో వర్క్ ఎంత అయితే కష్టపడ్డారో కష్టం అంతా కూడా రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు చూస్తారు ఎందుకంటే వాళ్ళ కష్టం సినిమా మీద స్క్రీన్ మీద బాగా కనపడుతుంది అంటే ఒక ఫస్ట్ సినిమా అలాగే ఎవరు కూడా ఫీల్ అవ్వరు ఎంతమంది కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ ఎలా అయితే చేశారు అంటే ఇంతవరకు మేము సినిమా చూపించిన వాళ్ళు కూడా అందరూ కొత్త వాళ్ళతో చేసామంటే ఎవరూ నమ్మట్లేదు అందరూ కూడా ఆల్రెడీ ఎక్కడో యాక్ట్ చేసిన వాళ్ళని తీసుకొచ్చాం అనుకుంటున్నారు బట్ అందరూ ఇదే ఫస్ట్ సినిమా బట్ అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు ఈ సినిమా ఈ మంత్ ఆగస్ట్ తొమ్మిదో తారీఖున రిలీజ్ అవుతుందండి మీ అంత మీరు ఈ ఉభయ గోదావరి జిల్లాలో మీ ప్రెస్ ద్వారా బాగా తెలియజేసి కొంచెం సినిమాకి మంచి ప్రమోషన్ అని కోరుకున్నాం థ్యాంక్ యూ ప్రసాద్ బెహ్రా అండి అంటే ఆనాడు ఒక సిరీస్ చూశారు కదా మీరు పెళ్లివారు మనం సిరీస్ చూసుంటారు త్రీ వచ్చింది ఎంతగానో ఇప్పటికీ కష్టపడి పెళ్ళి అయింది కదా మా సినిమాలో పెళ్ళే కొడుకు కూడా వరకు తీసాం అంటే కొంచెం అడ్వాన్స్ ఉన్నాడు ఆయనకి మూడు మూడు సీజన్ వరకు వాళ్ళు పెళ్ళి చేయలేదు మేము వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళు కొడుకుని కూడా ఇచ్చాం అంటే అడ్వాన్స్ సినిమా మా దాంట్లో ఇట్లా థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ అందరు వచ్చినందుకు అండ్ సో సారీ కొంచెం డిలే అయింది అండ్ ఫస్ట్లీ ఐ లైక్ లైక్ టు థ్యాంక్ డైరెక్టర్ సార్ వంశీ సార్ అండ్ నిహారిక మ్యామ్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు డెఫినెట్లీ మీ అందరూ ఆగస్ట్ నైన్త్ కమిటీ కుర్రోడ్లు చూసి మమ్మల్ని మీ ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ డిగ్రీ అయిందండి ఇక్కడ రాజమండ్రిలోనే చాలా హ్యాపీగా ఉందండి యాక్చువల్లీ నేను గోదావరి అమ్మాయిని సో గోదావరి బ్యాక్డ్రాప్లో సినిమా నా ఫస్ట్ సినిమా చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నేర్చుకోవడం అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ వచ్చాను నా ఇంటర్ నుంచి సో అలా లైక్ దాట్ నా పేరు ఊర్లో ఉండిపోయి మిగతా ఫ్రెండ్స్ కోసం ఎదురు చూసే ఒక క్యారెక్టర్ అది కొంచెం అమాయకంగా ఉండే క్యారెక్టర్ ప్యూర్ సోల్ ఆ క్యారెక్టర్లో ఉంటుందండి అండ్ చాలా మంది వాళ్ళని వాళ్ళు చూసుకునే ఒక క్యారెక్టర్ మా పెద్దోడు క్యారెక్టర్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ పెద్దోడినండి థ్యాంక్ యూ వెయిట్ చేసినందుకు కొంచెం డిలే అయినా కూడా ఈ మూవీలో నేను శివానే రోల్ చేశాను అది ఈ పంచాయతీ ఎలక్షన్స్లో కొంచెం లీడర్ టైప్ రోల్ ఉంటుంది రెండు డిఫరెన్స్లు ఉంటాయి నా క్యారెక్టర్లో ఐటీని చేసుకుంటే మెచ్యూరిటీ అండ్ థర్డ్ ఇయర్స్కి వచ్చే కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటుంది ఉన్న వాళ్ళందరిలో నేను ఇంతవరకు మా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారు కానీ ఎవరికి థ్యాంక్ యూ చెప్పుకోవాలి ఫ్రీ లింట్ వరకు సేవ్ చేద్దామని ఉన్నా బట్ అదే చెప్తాను బట్ రియలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిహారిక గారు అండ్ రమేష్ గారు వంశీగా అన్నా మేము ఎక్కడికి వెళ్ళినా ఇంత గ్రాండ్ రిసెప్షన్ మాకు దక్కుతుందంటే బికాస్ నిహారిక గారు ఉండడం వల్లే రియలీ రియలీ గ్రేట్ఫుల్ నిజంగా ఈ ప్రాజెక్ట్ చేసుకునేందుకు ఐ ఫీల్ రియలీ బ్లెస్డ్ సో థ్యాంక్ యూ అండి ఆపర్చునిటీ యాక్చువల్లీ రియల్లీ రియలీ స్వీట్ అండి మా బుక్ అప్పుడు కూడా మేము చెత్త చెత్త చావులు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం బట్ ఏ పార్ట్ అండి ఆవిడతో ఉంటే నిజంగా ప్రొడ్యూసర్ అన్న ఫీల్ ఉండదు మాకు నిజంగా ఒక ఫ్రెండ్ ఎలా ఉంటారు అలా అలా ఉంటారు మా అందరితో కూడా షీఈ్ రియల్ రియల్లీ స్వీట్ అండి మా అందరూ ఫ్రెండ్ ఎలా ఉంటారు అలా ఉంటారు మాతో సార్ అందరికీ నమస్కారం అండి నా పేరు యదువంశీ గోదావరి రోడ్ని కమిటీ కుర్రోళ్ళు అనే సినిమాకి డైరెక్టర్ని నిహార్కాకుండల గారి ప్రొడక్షన్లో పింక్ ఎల్ఫెన్స్ ప్రొడక్షన్లో ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ ఎస్ఆర్టీ స్టూడియోస్ అనే సంస్థ ద్వారా నేను డిప్యూటెంట్గా పరిచయం అవుతున్నాను మా సినిమా పేరు మీ అందరికీ తెలుసు కమిటీ కుర్రోళ్ళు ఇదిగోండి మా అందరూ మీ వెనకే ఉన్నారు అన్ని కమిటీలు అండి అన్ని కమిటీలు మన ఊర్లో జరిగే జాతరల దగ్గర నుంచి ఎలక్షన్ల వరకు ఊర్లో జరిగే ప్రతిదానికి ఉండే కమిటీ కుర్రోళ్ళు ఎలా ఉంటారో మా కమిటీ కుర్రలు సినిమాలో అన్నీ చూపించబోతున్నాం ఈ జర్నీలో మా మా కుర్రోలు అందరినీ కూడా రాజమండ్రి ప్రజలు గోదావరి ప్రజలు అందరూ కూడా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఇదిగో హైదరాబాద్ నుంచి ఇక్కడి వరకు వచ్చామన్నమాట మీ ఆశీస్సులు మా కుర్రోలకి మా పింక్ ఎల్ఫిన్ పిక్చర్స్కి మా సినిమా మీద ఉండాలని ప్రగాఢంగా ఆశిస్తున్నాను అనమాట డెడ్ అండి నన్ను పరిచయం చేస్తుంది నిహార్గా గారు అండ్ పింక్ ఎల్ఫిన్ పిక్చర్స్ స్టూడియోస్ లేదు సార్ నేను రైటర్గా పనిచేసాను కానీ నోటబుల్గా ఏం చేయలేదు సార్ డైరెక్ట్గా ఫస్ట్ సినిమా అయితే అండి సార్ ఇది నేను నా చిన్నప్పటి నుంచి చూసిన కథ లాంటి సినిమా కథలో కథే సార్ ఇది నా ఫ్రెండ్స్ ఒక పదిహేను మంది ఇరవై మంది ఉండేళ్ళు మరి అంతమంది పెట్టుకుంటే ఒప్పుకోలేదన్నమాట మా టీచర్ గారు అందుకనే పదకొండు మందితో సరిపెట్టుకున్నాను ఇదంతా కూడా పదకొండు మంది మధ్య జరిగే ఇది క్రికెట్కి సంబంధించింది ఏం కాదు సార్ పదకొండు మందికి సంబంధించి వాళ్ళ ఊరిలో జరిగే ముప్పై ఏళ్ళ జీవితం అనమాట ఆ జీవితంలో మనకి ట్రైలర్లో మీరు చూసినట్టయితే పన్నెండు సంవత్సరాలకు వచ్చే జాతర మీరు చూసే ఉంటారు ఇది నిడదోళ్ల పక్కన మన అప్పు గ్రామం మా అమ్మమ్మ గారు ఊరు నేను అక్కడే బరింకలమ్మ వారి జాతరని ఇన్స్పిరేషన్గా తీసుకుని రాసుకున్న కదనమాట పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో బలిచేట అని మీరు మనం ఇక్కడ రెగ్యులర్గా వింటాం బలిచేట అని చెప్పేసి దాన్ని బేస్ చేసుకుని ఆ మూడు జాతరల మధ్యలో జరిగిన వీళ్ళ లైఫ్లో జరిగే సంఘటనల ఆధారంగా తీసుకున్నాను అనమాట జాతర ఒక సెంటిమెంట్ సార్ దాంట్లో లవ్ ఏం లేదు మొత్తం ఫ్రెండ్షిప్ బేస్డ్ సార్ ఈ పదకొండు రోజుల మధ్యలో ఉన్న స్నేహానికి సంబంధించిందే సార్ కదంట అండి క్వశ్చన్ సార్ మొత్తం ఇప్పుడు అమలాపురంలో మొత్తం మాక్సిమం అమలాపురంలో చేశాను సార్ అమలాపురంలో ముమ్మడివరం ఆ చుట్టుపక్కల చేశాం పీగా పాస్ సార్ ఒక బ్యాగే ఉండకూడదు అనుకున్నాను అండి అంటే ఫలానా కాంబినేషన్ అవి మేము అనుకోలేదు అనమాట ఎంత ఫ్రెష్గా ఉంటే తెలుగు ప్రజలు ఈ మధ్యకాలంలో కొత్త వాళ్ళనే బాగా ఆదరిస్తున్నారు కదా అందరూ మలయాళం సినిమాలు బాగున్నాయి తమిళ సినిమాలు బాగున్నాయి అన్నారు కదా ఇంక పేరు అండి తెలుగు సినిమాలు కూడా చాలా బాగున్నాయి అంటే ఇది పర్టికులర్ గా సంబంధించింది కాదండి కాకపోతే అది మన జీవితంలో భాగమే అండి అది లేకుండా మన జీవితం అయితే లేదు కదా అందులో ఈ ముప్పై జీవితంలో ఒక భాగమే అది కూడా ఉంటుందండి డెఫినెట్లీ ఒక మంచి విషయాన్ని దాంట్లో టచ్ చేసాం కానీ సినిమాల్లో బాగా మీకు అందరికీ బాగా అవుతుందని అనుకుంటున్నాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి మీ రాజమండ్రి నుంచి చాలామంది నటులు ఉన్నారు ఎందుకంటే ఇక్కడ చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులతో పాటు చిన్న చిన్న నటులు రంగస్థల నటుల్ని నేను తీసుకున్నాను దగ్గర దగ్గర ఇరవై మంది ముప్పై మంది ఈ సినిమాలో కనబడతారండి మా హీరోయిన్ గారు తేజేశ్వరరావు గారు కూడా అలాగే ఆడిషన్కి వచ్చారు చాలా మంచి నటి మీ రాజమండ్రి మరో మంచి హీరోయిన్ని మంచి యాక్టర్స్ని అనిపిస్తుంది తెలుసండి భరత్ గారు కూడా మంచి మంచి యాక్టర్ అసలు